ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయవల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏ సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి రేపు మంగళవారం కదా, ఖచ్చితంగా నేను చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని 9 సార్లు కనుక పఠించినట్లయితే ఉదయం లోపు నువ్వు ఊహించని ఒక అద్భుతమైన శుభవార్త నీ చెవిన పడుతుంది అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు చెప్పాలనుకుంటున్నారనమాట. ఇలా బాబాగారు ఎలా ఎందుకు చెప్తున్నారని మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా? తల్లి, నీకు గురుబలం అన్నది ఎంతో బాగుంది. గురుబలం బాగున్న వారికి ఏ పని ప్రారంభించినా విజయవంతమవుతుంది. ఏది కోరుకున్నా అది వెంటనే అందుతుంది. ధనధాన్యాలకు కొదువ ఉండదు. ఆయురారోగ్యాలు పెరుగుతాయి. ఈ గురుబలం ఉన్నవారు మొహంలో తేజస్సు కనిపిస్తుంది. కలగా కూడా ఉంటారు. అన్ని రకాలుగాను అనుకూలమైన రోజులు ఉంటాయి. పట్టిందల్లా నీకు బంగారం అవుతుంది. నీకు ఇప్పుడు గురుబలం బాగుండడంతో నీకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి సమయంలో నువ్వు ప్రారంభించే ప్రతి చిన్న పని కూడా ఎంతో విజయం సాధించి విజయ శిఖరాలను చేరి నీకు ఆయా ఆదాయాన్ని పెరిగేలా చేస్తుంది. ఇంతకు ముందు నువ్వు చేసిన కృషికి, శ్రమకి, నువ్వు చేసిన పూజలకి గురుబలం కూడా తోడై నీకు అక్కరకు వస్తాయి. ఇవన్నీ చేరి నీ జీవితాన్ని సంతోషకరంగా మారుస్తాయి. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. 1, 2 అని కాదు, ఈ క్షణంలో నువ్వు ఏది కోరుకుంటే అది నీ దగ్గరకు చేరాల్సిందే. నీ అదృష్టం నీకు ఎంతో శక్తిని ఇస్తుంది. అన్ని రకాల కలిసి వచ్చే కాలం వల్ల నీకు అంత అనుకూలంగా ఉంటుంది. ఇంట బయట కూడా ఎంతో అనుకూలం నీకు. గురుబలం పెంచుకోవడానికి నేను ఇంకా కొన్ని నీకు మంచి మంత్రం అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. నువ్వు కనుక ఈ చిన్న మంత్రాన్ని పఠించినట్లయితే నువ్వు చేసిన పూజలు కూడా నాకు ఎల్లప్పుడూ చేస్తూనే ఉండు. అది ముందు ముందు కూడా నీకు అక్కరికి వస్తూనే ఉంటుంది. ఇలా చేయడం వల్ల జీవితంలో ఏనాడు కూడా నీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా నీకు ఆపద వచ్చినప్పుడల్లా నువ్వు చేసిన గురు పూజలు అక్కరకు వస్తాయి. ఆపద నుండి గట్టెక్కిస్తూ ఉంటాయి. కనుక ప్రస్తుతం నీకు అంతా బాగానే ఉంది. ఇలాగే జీవితాంతం ఉండాలి కాబట్టి గురు పూజ చేసుకుంటూ ఉండు. అలాగే గురుబలం పెంపొందించుకుంటూ ఉండు. ఇందుకోసం నువ్వు ప్రతి గురువారం శనగలు నైవేద్యంగా పెడుతూ ఉండు. అంతా మంచి జరుగుతుంది. నీ జీవితం అంతా సుఖ సంతోషాలతో ఎప్పుడు కూడా నువ్వు జీవిస్తూ ఉంటావు. నువ్వు ఎప్పుడు కూడా అనుభవిస్తున్న నరకం నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఇటువంటి పరిస్థితులు తట్టుకొని నిలబడాలంటే ఎంతో ఓర్పు ఉండాలి. అంతటి ఓర్పు నీకు చాలా ఉంది. ఓదార్పు ఇవ్వాల్సిన మనిషే బాధ పెడుతున్నప్పుడు నీ పరిస్థితి ఇలా ఉంటుందని నేను అర్థం చేసుకోలేనా చెప్పు. మూర్ఖత్వం అతని కళ్ళు కప్పేసింది. ఏ పరిస్థితి అర్థం చేసుకోలేని ఒక మూర్ఖుడిలాగా తయారయ్యాడు. నిన్ను, నీ భార్య పిల్లల్ని ఎప్పుడు కూడా బాధ పెడుతూనే ఉన్నారు. భార్య బిడ్డలను అశ్రద్ధ చేయడమే కాకుండా వారికి ఇష్టానుసారంగా దూషిస్తూ వారిని మానసికంగా నరకయాతనకు గురి చేస్తూ ఉన్నాడు. మీ అంత ఓర్పుగల కుటుంబం దొరకడం అతనికి చాలా అదృష్టం. కానీ అతడు ఏమాత్రం అది గుర్తుంచుకోకుండా కళ్ళు మూసుకుపోయి ప్రవర్తిస్తున్నాడు. కనుక నేను చెప్పినటువంటి ఈ ఒక్క మంత్రాన్ని నువ్వు రాత్రి పడుకునే ముందు పఠించు. మంగళవారం రోజు రాత్రి పడుకునే ముందు నేను చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని 9 సార్లు పఠించినట్లయితే నువ్వు ఏ విధమైన అనుకూలతను పొందాలనుకుంటున్నావో, ఏ మనిషిలో నువ్వు మార్పు రావాలని అనుకుంటున్నావో, నీకు ఉద్యోగ ప్రాప్తి కానీ, సొంత ఇంటి కల కానీ, ఇంకా ఎవరైతే నిన్ను మానసికంగా బాధ పెడుతున్నారో వాళ్ళలో మార్పును కానీ, ఇంకా అప్పుల బాధలు, రుణ బాధలు, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఒకటి కాదు, నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో వాటన్నిటినీ దూరం అయితే చేసుకోగలవు. ఇప్పుడు ఆ మంత్రాన్ని చెబుతా, శ్రద్ధగా విను తల్లి. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయః స్మరే నిత్యం దుస్వప్నం తస్యన్యశతి. ఈ మంత్రాన్ని, ఈ శ్లోకాన్ని మీరు పడుకునే ముందు చూసి 9 సార్లు చదవండి. చదివిన తర్వాత మేము అనుకున్న కోరిక ఖచ్చితంగా మాకు నెరవేరాలి, మీరు ఈ సంకల్పాన్ని అయితే అనుకుంటున్నాను, ఇది మాకు జరగాలి అని మీరు ఖచ్చితంగా వేడుకోండి. అలా వేడుకున్నట్లయితే ఆ ఆంజనేయ స్వామి బలం మీకు కలిసి వచ్చి మీకు అంతా మంచి జరుగుతుంది. ఇంకా బాబాగారి ఆశీర్వాదం కూడా మీకు ఎల్లప్పుడూ ఉంటుందన్నమాట. ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని మీరు 9 సార్లు చదివి చూసి చదవండి. చూసి చదివిన తర్వాత మీ సంకల్పాన్ని మీరు చెప్పుకోండి. మాకు ఫలానా కోరిక జరగాలి, మేము అది జరిగితేనే మేము మానసికంగా మేము సంతోషంగా ఉంటామని మీరు అనుకొని ఈ మంత్రాన్ని మీరు ఒక 9 సార్లు చదివి పడుకోండి. బుధవారం ఉదయం లోపు మీరు ఊహించని శుభవార్త అయితే మీకు ఖచ్చితంగా మీ చెవిన పడుతుందన్నమాట. అది ఏదో ఒక విధంగా మీరు అసలు ఊహించి ఉండరన్నమాట, ఆ విధంగా జరుగుతుంది. ఒక్కసారి మీరు ప్రయత్నం అయితే చేయండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు చేరడానికి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుందన్నమాట. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్ దాకా ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ అందరికీ చేరుతుంది. అప్పుడు బాబాగారు చెప్పినటువంటి సందేశాలను, బాబాగారు ఇస్తున్నటువంటి పరిహారాలను, మంత్రాలను అందరూ చక్కగా విని పాటించవచ్చు. పాటించడమే కాదు, ఇంకొంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి.
రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో మనందరం కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి కుటుంబం పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.